Praise the Lord. ఈరోజు మనం yesepu kada తెలుసుకుందాం. ఇది యాకోబుకు ప్రియమైన కుమారుడు yesepu kada. యోసేపుకు రెండు కలలు వచ్చాయి. వాటిని తన అన్నలకు చెప్పాడు. కలల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడని ఆ రోజుల్లో ప్రజలు నమ్మేవారు. యోసేపు తనకు వచ్చిన కలలు వివరిస్తూ నిజంగా దేవుడు మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. యాకోబు తన తండ్రి నివసించిన కానానులోనే ఉండిపోయాడు. ఇది యాకోబు కుటుంబ కథ. యోసేపుకి 17 సంవత్సరాలు. తన అన్నలతో కలిసి గొర్రెలు మేకలు కాసేవాడు. అంతేకాక తన అన్నలు చేసే చెడ్డ పనుల గురించి వారి నాన్నకి సమాచారాన్ని ఇచ్చేవాడు. యాకోబుకు వృద్ధాప్యంలో యోసేపు పుట్టాడు. అందుకని యాకోబు మిగిలిన కుమారులందరికంటే యోసేపును ఎక్కువగా ప్రేమించాడు. తన ప్రేమకు గుర్తుగా యోసేపుకు ఒక వదులైన రంగుల చొక్కా కూడా కుట్టించాడు. మిగతా అందరికంటే నాన్న యోసేపును ఎక్కువగా ప్రేమిస్తున్నాడని మిగిలిన కుమారులందరూ యోసేపు మీద ద్వేషం పెంచుకుని అనాగరికంగా ప్రవర్తించేవారు. ఒకసారి యోసేపుకు ఒక కల వచ్చింది. తన అన్నలకు దాని గురించి చెప్పాడు. ఆ కల విన్న తర్వాత వారికి యోసేపు మీద ఇంకా ద్వేషం పెరిగింది. యోసేపు వారితో తనకు వచ్చిన కల చెబుతూ, వినండి, గోధుమ పంట కోస్తున్న మనం పొలంలో ఉన్నాం. మనమంతా ఆ పనలు మోపులు కడుతున్నప్పుడు నా మోపు లేచి నిటారుగా నిలబడింది. మీ మోపులన్నీ దాని చుట్టూ చేరి దానికి వంగి నమస్కారం చేశాయి అన్నాడు. అందుకు అన్నలు కోపంతో, నీవు రాజువయ్యి మమ్మల్ని పరిపాలిస్తావని పగటి కలలు కంటున్నావా అంటూ ఎగతాళి చేశారు. అయినా యోసేపు తనకు వచ్చిన కలలను చెబుతూ ఉంటే అన్నలకు అతని మీద ఇంకా ద్వేషం పెరిగిపోయింది. ఆ తర్వాత యోసేపుకు రెండో కల వచ్చింది. మళ్ళీ తన అన్నలతో ఉత్సాహంగా, అన్నలు, నాకు ఇంకో కల వచ్చింది. అదేంటంటే సూర్యుడు, చంద్రుడు, 11 నక్షత్రాలు నాకు నమస్కారం చేశాయి అంటూ చెప్పాడు. యోసేపు ఈ కలను నాన్నకు కూడా చెప్పాడు. అప్పుడు నాన్న అతనితో, అదేం కల? మీ అమ్మ, నేను, నీ అన్నలు నీ దగ్గరకు వచ్చి నీకు సాష్టాంగ పడతామా అని అన్నాడు. అన్నలు రెండో కల గురించి విని అతని మీద మరెక్కువ అసూయ పెంచుకున్నారు. వారి నాన్న ఆ కలభావం ఏమై ఉంటుందా అని దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. యోసేపు అన్నలంతా తన మందల్ని కాయడానికి షెకెం ప్రాంతానికి వెళ్ళారు. యాకోబు యోసేపుతో, నీవు షెకెంకి వెళ్ళి నీ అన్నలు ఎలా ఉన్నారో, మందలు ఎలా ఉన్నాయో చూసొచ్చి ఆ సంగతులన్నీ నాతో చెప్పు అన్నాడు. అలాగే నేను వెళ్తాను అని యోసేపు అన్నాడు. యోసేపును నాన్న హెబ్రోను లోయదాకా సాగనంపాడు. యోసేపు షెకెం చేరి అటు ఇటు చూస్తున్నాడు. అప్పుడు ఒక మనిషి యోసేపు దగ్గరకు వచ్చి, నీవు దేనికోసం చూస్తున్నావు అని అడిగాడు. అందుకు యోసేపు, మా అన్నలు ఇక్కడ మందలను కాస్తుండాలి, వారి కోసం చూస్తున్నాను, వారు ఎక్కడున్నారో కాస్త చెబుతావా అన్నాడు. అందుకు ఆ మనిషి, వారు అప్పుడే వెళ్ళిపోయారు, వారి మాటల్ని బట్టి దోతాను అనే ఊరికి వెళ్తున్నట్టు తెలిసింది. ఆ మాటలు విని యోసేపు తన అన్నలను వెతుక్కుంటూ వెళ్ళి దోతాను దగ్గర వారిని కలుసుకున్నాడు. వారు యోసేపును దూరం నుంచే చూసి ఎలాగైనా సరే తమ్ముణ్ణి చంపేయాలనుకున్నారు. యోసేపు వారి దగ్గరకు రావటం చూసి, అదిగో కలలు కనేవాడు వస్తున్నాడు, వాడిని చంపి ఎండిన బావిలో పడేద్దాం, వాడిని అడవి జంతువు చంపిందని నాన్నకు మన వారందరికీ చెబుదాం, అప్పుడు వాడు కన్న కలలు ఏమవుతాయో చూద్దాం అని వారంతా కూడబలుక్కున్నారు. అయితే యోసేపు పెద్ద అన్న రూబేను మాత్రం ఆ మాటలు విని చాలా బాధపడ్డాడు. ఎలాగైనా యోసేపును రక్షించాలనుకున్నాడు. మనం యోసేపును చంపొద్దు, వాడికి ఏ హాని చెయ్యొద్దు, అయితే ఒక పని చేద్దాం, వాడిని ఇక్కడున్న నీళ్లు లేని బావిలో పడేద్దాం అని అన్నాడు. యోసేపును చంపకుండా కాపాడి తిరిగి వారి నాన్న దగ్గరికి పంపాలని రూబేను అలా అన్నాడు. యోసేపు దగ్గరికి రాగానే వారు అతను తొడుక్కున్న రంగురంగుల చొక్కాను లాగి చింపేశారు. ఆ తర్వాత యోసేపును ఎండిన బావిలో పడేశారు. తర్వాత వారు ఆ బావి దగ్గరే కూర్చుని భోజనం చేస్తున్నారు. అంతలో ఈజిప్టు దేశానికి ఇష్మాయేలీల వర్తకుల గుంపు ఒంటెల మీద సుగంధ ద్రవ్యాలు, సువాసన గల లేపనాన్ని తీసుకుని వెళ్తున్నారు. అది చూసి యోసేపు అన్నల్లో ఒకడైన యూదా మిగిలిన వారితో, మన తమ్ముడిని చంపితే మనకేం వస్తుంది? అందుకని మనం వాడిని ఈ ఇష్మాయేలీలకు అమ్ముదాం. అలా చేయడం వల్ల తమ్ముడిని చంపామన్న నేరం మనకుండదు, వాడు మన తమ్ముడే కదా అన్నాడు. ఈ సలహాను మిగిలిన వారంతా ఒప్పుకున్నారు. బావిలో నుంచి యోసేపును బయటకు తీసి వర్తకులకు 20 వెండి నాణేలకు ఇష్మాయేలీలకు అమ్మారు. ఆ వర్తకులు యోసేపును తమ వెంట ఈజిప్టు దేశానికి తీసుకువెళ్లారు. ఇష్మాయేలీలకు అమ్మివేసినప్పుడు రూబేను అక్కడ లేడు. అతను తిరిగి వచ్చి బావిలో యోసేపు లేకపోవడం చూసి ఎంతో ఏడ్చాడు. తన తమ్ముళ్ళ దగ్గరకు వచ్చి, బావిలో యోసేపు లేడు, అయ్యో నేను ఇప్పుడేం చేసేది అంటూ ఏడుస్తూ అడిగాడు. వారు ఒక మేకపిల్లను చంపి దాని రక్తంలో యోసేపు చొక్కాను ముంచారు. రక్తంతో తడిసిన ఆ చొక్కాను వారి నాన్న దగ్గరికి తీసుకెళ్ళి, మాకిది దొరికింది, ఇది యోసేపుదేనా అని అడిగారు. అది యోసేపు చొక్కా అని యాకోబు గుర్తుపట్టి, అవును ఇది యోసేపుతే, ఏ అడవి జంతువో యోసేపును ముక్కలు ముక్కలు చేసింది అంటూ కుమిలి కుమిలి ఏడ్చాడు. తన ప్రియమైన కుమారుడు చనిపోయాడని చాలా కాలం బాధపడ్డాడు. కుమారులు కుమార్తెలు నాన్నను ఓదార్చడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ అతనికి యోసేపు మీద దిగులు పోలేదు. అంతేకాదు, వారితో నేను చనిపోయేదాకా నా కుమారుడి కోసం నేను ఇలా ఏడుస్తూనే ఉంటాను అని కూడా చెప్పాడు. తర్వాతి కథలో మనం యోసేపు ఈజిప్టు చేరుకున్నాక తన జీవితం ఎలా మారింది, అలాగే కలల ద్వారా దేవుడు యోసేపుతో మాట్లాడినవి యోసేపు జీవితంలో నెరవేరాయా లేదా తెలుసుకుందాం. Praise the Lord. Thank you.